హలో హాయ్ మామ అందరికి. ఇక్కడైతే మమ్మల్ని తిరిగి కిల్ చేశాడు. మళ్ళీ నా లూట్ బాక్స్ కాడ నేను దిగాను.
సిగ్గుండాలి మామ, ఎనిమిది చేతులు కిల్ అయిపోయినా అని చెప్పుకోవడానికి నీకు.
ఏంది మామ అంత మాట అన్నావు? అలా అంటే ఎలా మామ, ఎంతైనా యూట్యూబర్ని.
అబ్బా ఏంటి ఎనిమిది చేతులు చచ్చిపోవడమా యూట్యూబరా?
సరే నేను యూట్యూబర్ అనిపించుకోవడానికి ఏం చేయాలి చెప్పు మామ.
నిన్ను ఎవరైతే కొట్టారో వాళ్ళని కొట్టి చూపించి అప్పుడు యూట్యూబర్ అనుకుంటా.
ఛాలెంజ్ బాగుంది మామ. ఓకే, ఎక్కడ ఎక్కడ తిరుగుతుంటారో మమ్మల్ని కొట్టారు కదా. ఇప్పుడే కదరా నీ గురించి అనుకున్నాము, నీ సంసారం సంతకల్లా. వాడినైతే మా ఫ్రెండ్ అయితే నాకు కూడా చేశాడు మామ. ఈడు చూడు మామ, మమ్మల్ని ఇద్దరిని కొట్టి చల్లగా నక్క మాదిరి పోతున్నాడు రివైవ్ నాటికి. అయితే ఫుల్ కిల్ చేశాడు మా ఫ్రెండ్ అయితే. వీళ్ళే మమ్మల్ని అయితే కిల్ చేసింది. వీళ్ళు కొట్టి ఇప్పుడు నేను యూట్యూబర్ అనిపించుకుంటా మామ మేము.
ఎన్నిసార్లు కొట్టిన చావని పావురారు.
ఇప్పుడు కదంటరా మా చేతులు తన్నించుకుంది, అప్పుడే దిగేవేంట్రా నువ్వే కదరా. మీ ఫ్రెండ్ కూడా రమ్ము, నువ్వు వాడికి కూడా ఇప్పుడు మోక్షం కలిగిస్తా. ఇక్కడ ఏదో ప్రసాదం పంచుతుంటే దిగాడు పాపం, ఊంకొని ఉన్నాడు ఆడ కింద. ఏమరా బామర్ది ప్రసాదం బాగుందా? పో వెళ్ళి బ్యాక్ వెళ్ళి దేవుడికి మొక్కు, నన్ను మళ్ళీ సార్ అని కొట్టాలని.
సూపర్ మామ, ఏం రివెంజ్ తీసుకున్నావు మామ, ఇప్పుడు యూట్యూబ్ అనిపించుకున్నావు మామ నువ్వు.
పొగిడిన చాలులే, మన వాళ్ళని సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పు.
మామ చూస్తున్న వాళ్ళందరూ సపోర్ట్ చేయండి మామ. పాపం మనోడు ఇప్పుడు యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాడు కొత్తగా.